నువ్వేముందా?
నువ్వు ఆ పక్క పో.
నువ్వురా. తెలుసా వీళ్ళిద్దరు ఎవరు? తెలియదు. చెప్పు శంకరన్న.
మన మల్లికార్జున నాయుడు అని చెప్పేసి తలుపుల మండలం నూతన కాలువ పంచాయతీ తెలుగుదేశం పార్టీలో తలుపుల మండలం నుంచి నూతన కాలువ మాజీ ఎంపీటీసీ మల్లికార్జున నాయుడు, తర్వాత గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి రామునాయుడు ఈరోజు కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క సేవలు కానీ ఆయనతో పాటు నమ్మకంతో కానీ ఎట్లయితే ఆయన అయితే ప్రజలకు అందుబాటులో ఉన్నాడో, ఏ విధంగా అయితే కష్ట సుఖాల్లో ఆయన పాలు పంచుకుంటూ ఇరవై ఏళ్ళ నుంచి కూడా ఆయన యొక్క సేవ ఈ కదిరి నియోజకవర్గంలో మొత్తం అన్ని పేద కుటుంబాలకు అందుతూ ఉందో దానంతా ఆచరణలో తీసుకుని ఆయనతో నమ్మకంతో ఈరోజు పార్టీలో చేరడంతో మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది.
ఉండనా?
బీసీ వర్గాలందరినీ కూడా కలుపుకునే వ్యక్తి, అట్లాంటి వ్యక్తి ఈరోజు పార్టీలో పార్టీ తీర్థం పుచ్చుకోవడం మాకు కానీ మా తలపుల మండలం కానీ పెద్ద భరోసాగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం అన్న ఇచ్చినందుకు కూడా అన్నకు ప్రత్యేకంగా మా మండలం నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి కొద్ది రోజుల్లో చాలా భారీగా మేము కూడా ఇదే ఏర్పాటు చేస్తాం. చేసి కూడా పేదలందరినీ కూడా ముందు దశలో తీసుకోవడానికి అన్న సహకారంతో ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మాట్లాడానా? ఒక మార్పుకు నాంది పలికినారు మన మాజీ మండల పార్టీ కన్వీనర్గా చేస్తున్నటువంటి శంకరన్న గారు. అదే రకంగా ఆయన పలికినటువంటి నాందిని కొనసాగింపుగా ఈ రోజున నూతన కాలువ గ్రామంలో మాజీ ఎంపీటీసీ అయినటువంటి మల్లికార్జున నాయుడు గారు, అదే రకంగా రమణ నాయుడు గారు ఇద్దరు కూడా పార్టీలోకి రావడం అనేది సంతోషకరమైన విషయము. ఇంకా పెద్ద ఎత్తున చేరికలు ఉంటాయి. ఈ రాక్షస పాలనకి విసిగి వేసారిపోయినటువంటి సామాన్య ప్రజలే కాదు, రాజకీయ పార్టీలు సొంత వాళ్ళ పక్షంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఏమాత్రం ప్రజలకు ఇచ్చినటువంటి భరోసాని నెరవేర్చలేనటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయనే ఆలోచనతో దగ్గరలోనే సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి నా వంతుగా నేను వాళ్ళని కూడా కోరడం జరిగింది, కలిసి రండి, ఒక మంచి నాయకత్వానికి మద్దతు పలకండి, రాష్ట్రాన్ని కావచ్చు నియోజకవర్గాన్ని కాప కావచ్చు కాపాడుకునేటువంటి ప్రక్రియలో భాగస్వాములు కాండి అని చెప్పేసి పిలుపునిచ్చినాం. ఆ మేరకు వాళ్ళు స్పందిస్తూ అనునిత్యం కూడా పార్టీ బలోపేతానికి పనిచేస్తున్నటువంటి వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, అదే రకంగా ఈ రోజున పార్టీలో చేరుతున్నటువంటి సోదరులిద్దరికి కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ భవిష్యత్తులో వాళ్ళ సేవల్ని కూడా వినియోగించుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.
ఓకే.